వీళ్ళు ఇచ్చిన ఈ ఆరు ఇగో ఇవి, ఇందులో ఆరు గ్యారంటీలు ఉన్నాయి, పదమూడు అంశాలు ఉన్నాయి. చాలా క్లియర్ కట్టు. వీటిని వంద రోజుల టైము మరి ఏ ఉద్దేశాన అంటే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రం అనేది రెండు వేల పద్దెనిమిది తర్వాత పూర్తి స్థాయిలో అప్పుల రాష్ట్రంగా మారింది అనే ప్రచారం జరిగింది. దాంట్లో భాగంగా బలంగా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అపరమేధావులందరూ ప్రచారం చేసిళ్ళు. మరి అంత అప్పులలో ఉన్న రాష్ట్రానికి సంబంధించి వంద రోజులలో హామీలు ఎలా నెరవేర్చగలం, ఏ ధైర్యంతో, ఏ ఆలోచనతో, ఏ విధంగా వనరులను సేకరించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీలను కేవలం వంద రోజులలో వీళ్ళు అమలు చేద్దామని అనుకున్నారు అనే విషయానికి సంబంధించి చూడాలి. వంద రోజులలో ఎలా సాధ్యం? వంద రోజులండి, తిప్పి కొడితే మూడున్నర మూడు నెలలకు పైసలకి అంతే. ఈ వంద రోజులలో ఈ ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు వీళ్ళు నెరవేర్చాలి. ఈ పదమూడు అంశాలకు సంబంధించి ఎట్లా నెరవేరుస్తారు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది కూడా ఆలోచించలే. ఇక్కడ ఏం చేసిల్లంటే kcr టార్గెట్గా పనిచేసిన చాలామంది కూడా kcr ను గద్దెదించే ప్రయత్నంలో ఉన్నారు తప్ప ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం ఏం మేనిఫెస్టో ఇచ్చింది, అసలు వాళ్ళు ఎలాంటి హామీలు ఇచ్చినాయి అనే విషయాన్ని పక్కన పెట్టిల్లు. ఇంకొకటి ఏం జరిగింది అంటే ఇక్కడ డిసెంబర్ తొమ్మిదో తారీఖు మీ అందరికీ తెలిసిన విషయమే, డిసెంబర్ తొమ్మిదో తారీఖు రైతులకు సంబంధించి రుణమాఫీ చేస్తాం. ఇదే revanthreddy కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గిట్ల పోయి గట్ల తెచ్చుకోండి, గిట్ల పోయి గట్ల బ్యాంకుకు పోయి తెచ్చుకోర్రి, మీ రుణమాఫీ అవుతుంది. ఆడ రుణమాఫీ అవ్వడంతోనే వెంటనే తెచ్చుకోవచ్చు అంటే చాలామంది రైతులు ఇక్కడ మొగ్గి ఏంది అటువైపు మొగ్గిన పరిస్థితి. సరే, ఒకసారి ఆరు గ్యారెంటీలు ఏ విధంగా అమలుకు సాధ్యమైతే వంద రోజులైతే అయిపోతుంది, ఇంకా మహా అంటే ఇంకో ఐదారు రోజులు పది రోజులు ఉండొచ్చు. మొత్తానికి ఏడో తారీఖు నుండి మొదలు పెడితే దాదాపుగా తొంభై రోజులైతే పూర్తయిపోయింది, వంద రోజులు ఇక ముగియబోతున్నాయి. ఈ వంద రోజులలో ఎందుకు అమలు కాలే? అసలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పేంటి? కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో ఉంటుందా, ఊడిపోతుందా, లేకపోతే భారతీయ జనతా పార్టీ వస్తుందా, లేకపోతే ఇంకెవరు వస్తారు అనేది క్వశ్చన్ మార్క్. బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఎట్లాగా అధికారాన్ని తీసుకోమని చాలా క్లారిటీగా చెప్పింది. ఎందుకంటే మేము ఇది ప్రజాస్వామ్య దేశం, ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు ఇచ్చిన తీర్పు కట్టుబడి ఉన్నాం. ఐదేళ్ల పాటు విపక్షం ఉంటాం, వాళ్ళు మంచి చేస్తే పదేళ్ల పాటు ఉంటాం. కానీ ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన ఉంది మాకు, మేము ప్రభుత్వాన్ని అయితే కూల్చడం లేదనే క్లారిటీ ఇచ్చిండు. కానీ revanthreddy పదే పదే మా ప్రభుత్వాన్ని కూల్చేటోడు ఎవడు, పేగులు మెడలేసుకొని తిరుగుతా అని చెప్పిండు. అంటే తానే ఏక్నాథ్ షిండే కాబోతున్నాడు అనేది బీఆర్ఎస్ పార్టీ విస్తృతంగా ప్రచారం చేసింది. దాంతోపాటు ఇదే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన గౌరవ పార్లమెంట్ సభ్యులు లక్ష్మణ్ అన్న కూడా చెప్పిండు, ఇక్కడ బుల్డోజర్ రాబోతుంది, డబుల్ ఇంజన్ సర్కార్ రాబోతుంది, పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది అని చెప్పారు. సరే, అదంతా జరుగుతున్న విషయంలో ఈ వంద రోజులలో ఆల్రెడీ ముగియబోతున్నాయి ఈ ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలకు సంబంధించి ఏమైపోయింది అంటే ఒకసారి మీరు అందరూ సింపుల్గా ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. నేను చెప్పే ఈ లైవ్ను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి షేర్ చేసుకోర్రి. రైట్, రైతు భరోసా గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లులు, మహాలక్ష్మి, యువ వికాసం, చేయూత, ఇవి ఆరు గ్యారంటీలండి. ఈ ఆరు గ్యారంటీలు అంటే మీరు ఏమనుకుంటున్నారు? కేవలం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వంగానే ఇంక అయిపోయింది అనుకుంటున్నారు. కానీ విషయం ఏంటంటే మనం ఒకసారి సింపుల్గా రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలవాలి కాబట్టి, అయ్యా నీ వంద రోజులు అయిపోతున్నాయి, మరి రాజీనామా చేస్తావా ఏం కథ అనేది ఇప్పుడు మనందరం ఏం చేయాలి అంటే తెలంగాణ బిడ్డలారా గుర్తున్నది కదా, శ్రీయుత గౌరవనీయులైన ఫలానా నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి అయ్యా నమస్కరించి ఫలానా నియోజకవర్గానికి సంబంధించిన మీ ఓటర్లం మీరు వంద రోజుల హామీలకు సంబంధించి పూర్తి స్థాయిలో అమలు చేస్తా అన్నారు, అమలు చేయలే, మరి రాజీనామా ఎప్పుడు చేస్తారు? మాకు మరొకసారి మిమ్మల్ని మీ పూర్తి స్థాయిలో మీ ప్రభుత్వాన్ని ఇక మేము గద్దె దించాలనుకుంటున్నాం అని ఓ లేఖలు రాసిపెట్టు. ఇక చూడు, ప్రతి ఏటా రైతులకు కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు. సరే, ఇందులో ఎంత దొంగ మోసపూరితమైన వాగ్దానాలు ఉన్నాయనేది తెలంగాణ బిడ్డలందరికీ తెలవాలి. ఇప్పుడు రైతు అంటే ఎవరు ఉంటారు? భూ యజమాని. ఈ భూ యజమానికి సంబంధించి ఈ భూ యజమాని పేరు మీద పట్టా ఉంటుంది. ఇక్కడ ఏమని చెప్పిండు? రైతులకు కౌలు రైతులకు అంటే యజమానికి సంబంధించి రైతే అవుతాడు కదా భూమి ఉన్నాయనే, దాంతోపాటు కౌలు రైతులకు ఈ పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు. ప్రపంచంలో ఒక వింత, రైతుకు కౌలు రైతుకు ఇద్దరికి ఏ విధంగా ఇస్తాడు అనేది ఒకటి మనం ఆలోచించాలి. ఒకవేళ ఇవి ఇద్దామనుకున్నా కూడా పూర్తి స్థాయిలో కూడా రైతు ఎట్లా, భూ యజమాని ఎట్లా యాక్సెప్ట్ చేస్తాడు, కౌలు రైతు ఎట్లా యాక్సెప్ట్ చేస్తాడు అనేది మరి revanthreddy గారికి తెలవాలి. ఇక్కడ ఏంది, రైతులకు కౌలు రైతులకు అంటే యజమానిని నేనున్నా అనుకో, నా భూమికి సంబంధించి కౌలు ఇస్తే నాకు పదిహేను వేలు ఇస్తావు, కౌలు రైతుకు పదిహేను అంటే ముప్పై వేల రూపాయలు ఇస్తావు. గతంలో ఇదే kcr ప్రభుత్వానికి సంబంధించి యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా మీరు ఇస్తున్నారు కదా అని ఆరోపణ చేసింది కదా. బోర్ల రామరెడ్డి నల్గొండ జిల్లాకు సంబంధించి పాపం ఆయనకు యాభై ఎకరాలు ఉన్నాయి, వంద బోర్లు వేసిండు తెలంగాణ ఉద్యమంలో, వేస్తే ఆయన బోర్ల రామరెడ్డిగా పేరు వచ్చింది, మీ అందరికీ తెలిసిన విషయమే. బోర్ల రామరెడ్డి ఇప్పుడు మళ్ళీ బోర్లు వేస్తున్నాడు. అప్పుడు ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల అప్పుండే అదే బోర్ల రామరెడ్డికి. ఎందుకుండే, వంద ఎకరాలున్నా ఏది ఎకరానున్నా సాగు చేయడానికి నీళ్లు లేక బోర్లు వేస్తూ ఉంటే అప్పుల కుప్పలుగా మారిపోయినాయి కాబట్టి ఈ పెట్టుబడి సాయం రావడం వల్ల పూర్తి స్థాయిలో పెట్టుబడికి సహకారం అందుతుంది, మళ్ళీ అప్పులు కాకుండా ఈ పంట మంచిగా పండితే వచ్చిన దాంట్లోకి వెళ్ళి అప్పులు కట్టుకోవచ్చు అనే ఆలోచన ఉంటుంది. కాబట్టి kcr ఒక సదుద్దేశంతో మంచి ఉద్దేశంతో ఇచ్చిండు. దాని తర్వాత మెల్లమెల్లగా దాన్ని ఎట్లా చేయాలి ఏం కథ అనేది kcr చూసుకుంటుండే. కానీ ఇప్పుడు ఏం చేసిండు అంటే ఇక్కడ రైతులకు కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు. మరి ఏ విధంగా ఇస్తాడు? ప్రపంచంలో కొన్ని వింతలు ఉంటాయంటారు కదా, దాంట్లో భాగంగా తెలంగాణలో కూడా ఒక వింత ఆవిష్కృతమైంది. అది revanthreddy ప్రభుత్వానికి సంబంధించి రైతులకు కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. మరి ఏ విధంగా ఇస్తారు ఏం కథ అనేది ఒకసారి revanthreddy గారే చెప్తే బాగుంటుంది అనేది బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక మరొక విషయం, రైతు కూలీలకు సంబంధించి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పిండు. ఇది ఏ విధంగా పాసిబుల్? రైతు కూలీలు అంటే ఇప్పుడు పలానా గ్రామం, ఒక గ్రామం తీసుకుందాం, ఆ గ్రామంలో ఆల్మోస్ట్ కూలీ వాళ్ళు అందరూ ఉంటారు. మరి వాళ్ళని ఏ బే ఏ బేరూజు వేసుకొని పన్నెండు వేల రూపాయలు ఇస్తాడో అడగాలి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీఎం చెప్పాలి. వంద రోజులు అయ్యింది బిడ్డ, దగ్గరికి వచ్చింది కాబట్టి అడుగుతున్నాం. వరి పంటకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పిండు. పంటలన్నీ ఎండిపోతా ఉన్నాయి. ఎట్లా ఎండిపోతున్నాయి నీకు చెప్పాలి కదా, నీకు సాక్ష్యాలే చూపెడతా, ఎందుకంటే సాక్ష్యాలు చూపెడితేనే నువ్వు నమ్ముతావు. ఎండిన పంటకు ఇగో చూడు మార్పు మంటలు, రైతులందరూ కాలబెడుతున్నారు, రైతులు కాలబెడుతున్నారు ఇక్కడ. ఎందుకంటే యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం అవి చూపెట్టద్దు కానీ నేను చూపెడతాను. ఇక్కడ కాలబెడుతున్న పరిస్థితి ఉన్నది, రైటా? ఇక దాంతో పాటుగా నువ్వు క్వింటాలకు ఐదు వందల బోనస్ కాదు, ఇప్పుడు చేతికొచ్చే పంట ఎండిపోతున్నదే, ఒక్క తడి నీళ్ళు ఇస్తే చాలు పంటలు ఏంది, బర్రెలు గొర్రెలు మేకలు అన్నీ మేస్తా ఉన్నాయి, పశుగ్రాసంగా మారిపోయింది. తల నెత్తి నోరు కొట్టుకుని రైతన్న ఏడుస్తున్నారు, ఆత్మహత్యల పర్వం కొనసాగుతున్నది. నేలరాలుతున్న రైతన్నలు దేశానికి జై జవాన్ జై కిసాన్ అంటాం కదా, దేశానికి వెన్నుముక్క రైతన్న ఉపన్యాసాలు ఇస్తారు కదా, మరి ఏమైపోయింది? ఒకసారి మీరే ఆలోచించరు తెలంగాణ బిడ్డలారా. సో బోనస్ కాదు రైతులను నట్టే.